Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, క్షేమంగా గృహములకు చేరుకున్నారా? దేవాది దేవునికి మనము కృతజ్ఞతలు తెలుపుకుందామా? మరి ఈ దినమంతటిని బట్టి, మన జీవితంలో ఈరోజు జరిగినటువంటి ప్రతి విషయాన్ని బట్టి తండ్రికి వందనాలు తెలియజేస్తాం. యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా ఆ విధంగానే చేసి ఉన్నారు. ఆయన జీవితం అంతా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రతి విషయంలోనూ ఒక అద్భుత కార్యం చేసే ముందు, ఆయన రోజును ప్రారంభించే ముందు, రేపు బలమైన మినిస్ట్రీ పనులు జరగవలసి ఉన్నది, చనిపోయిన వారిని లేపాలి, ఎంతగానో పనులు ఉన్నాయి అన్నప్పుడు ప్రతి విషయంలోనూ తండ్రితో మాట్లాడడానికి ఆయన ఇష్టపడ్డారు. కృతజ్ఞతా స్తుతులు చెల్లించడానికి ఆయన ఎప్పుడూ ముందున్నారు. చివరకు ఆయన గెత్సెమనే తోటలో చివరిసారిగా ప్రార్థనలో గడిపారు. ఎందుకు? తనపై వ్యతిరేకత పెరుగుతుందని తెలిసి చివరకు తనను సిలువ వేయుటకు దారి తీస్తుందని కూడా ఆయనకు తెలుసు. అందువల్ల తన శిష్యులందరూ చెదరగొట్టబడతారని, సంఘ భవిష్యత్తు శిష్యుల చేతుల్లో ఉందని ప్రభువుకు తెలుసు. 12గురిలో ఒకడైన యూదా ఇస్కరియోతు ఆయన్ను అప్పగిస్తాడని తెలుసు. చివరి వరకు ఇస్కరియోతు యూదాకు మారు మనసు కొరకు ఆయన సమయం ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. కానీ అతడు తనని ఉపయోగించుకోలేకపోయాడు. ప్రభు మనకు కూడా ప్రతి విషయాల్లో సమయం ఇస్తున్నారండి. మనం వాటిని ఉపయోగించుకోవడానికి సిద్ధపడదాం. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుందాం. తండ్రితో గడపవలసిన సమయాన్ని తండ్రితోనే గడుపుదాం. ప్రభు వారు ఏ పని చేసినా సంపూర్ణంగా ప్రార్థన మీద ఆధారపడి ప్రార్థన ద్వారా మాత్రమే తన 12 మంది శిష్యులను, అపోస్తులను కూడా ఎన్నుకున్నారు. కనుక మనం కూడా ప్రార్థనను ఆయుధంగా చేసుకుందాం. మన జీవితంలో ముందుకు సాగిపోదాం. ఆలస్యం చేయక కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఈ దినమంతయు కాచి కాపాడావు ప్రభువా. గడిచిన కాలమంతా కాచి కాపాడావు ప్రభువా. మమ్మల్ని అందరినీ రెక్కల నీడలో కాచి సంరక్షించి ప్రభువా, సజీవుల లెక్కలో ఉంచి నీ నామ మహిమార్థమై మమ్మల్ని జీవింపజేయుచున్న దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి అంటున్నాయన కృతజ్ఞతాభావంతో నీ సన్నిధిని సాగిలపడిన ప్రతి బిడ్డను పేరు పేరున, పేరు పేరున ఆశీర్వదించండి తండ్రి. వారి మొర మీ యొద్దకు చేరునుగాక. వారి ప్రార్థనలకు ఫలితము దయచేయండి తండ్రి. తండ్రి మీకు వందనాలయ, స్తోత్రములు ప్రభువా. ప్రతి విశ్వాసి కుటుంబాలను దీవించండి తండ్రి. మీకు మాదిరిగా ఉన్న ప్రతి పురుషుణ్ణి ఆశీర్వదించండి ప్రభు. రాకపోకల్లో తోడుగా నడిపించండి ప్రభు. వారి జాబ్స్లో తోడుగా నడిపించండి తండ్రి. వారి చేతి కష్టార్జితమును దీవించండి ప్రభు. అయా చేతి కష్టార్జితం చుట్టూ కంచె వేయండి ప్రభు. వారి గృహముల చుట్టూ కంచెను వేయండి తండ్రి యేసయ్య. ఏ అపవాది ఆ కంచెను దాటి లోపలికి చొరబడకుండానట్లుగా ప్రభు యేసయ్య, మీ దూతలను తండ్రి యేసయ్య అక్కడ కావలిగా ఉంచండి ప్రభు. ప్రతి కుటుంబంలోని స్త్రీలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు.
బలము కలిగిన వారై, హెబ్రీ స్త్రీల వారు చురుకు కలిగిన వారై జ్ఞానముతో తమ కుటుంబమును కట్టుకుంటూ ప్రభువా, తమ భర్తల పట్లను తమ బిడ్డల పట్లను వారి యొక్క పనులన్నింటి పట్లను ప్రభు బాధ్యత కలిగి ప్రతి విషయంలోనూ ప్రార్థనతో మొదలు పెడుతూ ప్రభువా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ బిడ్డలను మీ యందు భయభక్తుల్లో పెంచుటకు జ్ఞానమిచ్చి ప్రతి స్త్రీని ఆశీర్వాదకరంగా గృహమంతటికి మార్చండి ప్రభువా. అనేక మంది మీ వైపు తిప్పుటకు మాదిరిగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. అయా ప్రతి గృహంలోని చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా ప్రభా. చదువుల యందు జ్ఞానమందును దినదినాభివృద్ధి పొందుటకు సహాయం దయచేయండి ప్రభా. వారి రాకపోకల తోడుగా నడిపించండి ప్రభా. మంచి చదువులను దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చినట్లుగా వారి ముఖం మీద ఎన్నడూ చిరునవ్వు తొలగిపోకున్నట్లుగా వారి సంతోషమునకు కారణమగు బిడ్డలుగా చిన్న బిడ్డలందరూ ఎదుగుదురుగాక తండ్రి యేసయ్య. మీ యందు భయభక్తుల్లో మెండుగా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. అయా యవ్వన బిడ్డలను బట్టి తండ్రి ప్రార్థిస్తున్నానయ్యా, సహాయము చేయండి ప్రభా. చదువుతున్న వారిని ప్రభా యేసయ్య దీవించండి ప్రభా. వారి స్టడీస్లో తండ్రి యేసయ్య బెస్ట్ అవుట్కమ్స్ ఇచ్చులాగున ప్రభా మెండైన జ్ఞానముతో వారిని నింపండి ప్రభా. చదువు కంప్లీట్ చేసుకున్న వారికి తండ్రి మంచి జాబ్ ఆపర్చునిటీ, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి ప్రభా. మంచి ప్లేస్మెంట్స్ వారికి ఇవ్వండి తండ్రి యేసయ్య. నీ యొక్క జ్ఞానంతో వారిని నింపండి ప్రభా. యవ్వన బలమును మీ కొరకు ఉపయోగించినట్లుగా ప్రభా తల్లిదండ్రులకు లోబడుతూ ప్రభా మీ మీద తండ్రి యేసయ్య వారి గృహములు కట్టుకునే భాగ్యము దయచేయండి. వివాహ సంబంధాలకు ఎవరైతే తండ్రి ఎంటర్ అవుతున్నారో వారందరికీ ప్రభా యేసయ్య మీ చిత్తంలో వివాహములు జరుగులాగా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. మా బిడ్డలో ఎవరికి కూడా విశ్వాసికి అవిశ్వాసితో పొత్తు లేకుండా ఉన్నట్లుగా ప్రభా ఆశీర్వదించండి ప్రభా. తండ్రి కుటుంబాల్లో ఉన్న తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను తండ్రి. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా యేసయ్య. సహాయం చేయండి. పేరు పేరున వారిని మీ సన్నిధిని ఎత్తిపట్టుచున్నానయ్యా. ముదిమి వచ్చు వరకు తండ్రి యేసయ్య ఎత్తుకొని కాచి కాపాడువాడు మీరు ప్రభా. సహాయం చేయండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. మంచి సాక్షి జీవితం కలిగి తండ్రి యేసయ్య వారు అనేకులకు మాదిరికరంగా ఉండటకు మరిన్ని మంచి సంవత్సరములు వారికి దయచేయండి ప్రభువ. తండ్రి అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ముట్టని నాయన స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. డాక్టర్స్ మా చేత కాదన్న ప్రతి ఒక్క వ్యాధి నయమవును గాక. మీరు ప్రతిదానిని స్వస్థపరచు దేవుడు. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, వారు పొందుకొందురు గాక. ఐసీయూలో ఉన్న బిడ్డలకు కూడా స్వస్థతను దయచేయండి తండ్రి. కోమాలో ఉన్న వారికి స్వస్థతను దయచేయండి ప్రభా. మీ యొక్క కృపలో వారిని జ్ఞాపకం చేసుకొని మరి యొక్క అవకాశమును వారికి దయచేయండి ప్రభా. అందరికీ ప్రభా అవకాశం అనుగ్రహించుటకు రాకడను ఆలస్యం చేస్తున్న గొప్ప దేవుడవు తండ్రి యేసయ్య. నిజముగా నాయన అటు అవకాశమును తెలుసుకొని అనేకులని వైపు తిరుగు భాగ్యమును దయచేయండి తండ్రి. నశించిపోతున్న ఆత్మలను బట్టి తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి మీకు మొరపెట్టుచున్నాను, సహాయము చేయండి తండ్రి. మీ వాక్యము చేత వారిని పట్టండి ప్రభు. ఒకరిని అగ్గిలో నుండి లాగినట్లుగా ప్రభు ఆ లాగుటకు తండ్రి ప్రతి ఒక్క సేవకునికి సేవకురాలికి దయచేయండి ప్రభు అటు భాగ్యము. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా.
అలాగే ప్రభా, దొంగ బోధలు చేయుచున్న వారు ప్రభా, డబ్బు కోసమే సేవలోనికి వస్తున్న వారు ప్రభా, అనేక మంది పెరిగిపోతున్న దినాల్లో, భయంకరమైన బహుచెడ్డ దినాల్లో మేము నివసిస్తున్నాం కనుకనైనా ఏర్పరచబడిన వారిని సైతము తండ్రి మోసపుచ్చవాలని సాతాను ప్రభు ఎప్పుడు గర్జించు సింహము వలె తిరుగుచుండగా ప్రభువ, ఏ ఒక్క విశ్వాసి పడిపోకున్నట్లు మోసపోకున్నట్లుగా ప్రభు, వ్యర్థమైన దురద చెవులు గల వారి అబద్ధ బోధల వైపు మళ్ళక ప్రభువ, నీ వాక్యము మీద వారి బ్రతుకులు కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభు, దయచేయండి తండ్రి. ఒక్క అబద్ధ బోధకుడు 100 మంది విశ్వాసులు చెడగొట్టుతున్న రోజులు ప్రభు, సహాయం చేయండి. మేకవనే పులులను తోడేళ్లను గుర్తించగలగ జ్ఞానాన్ని నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. తండ్రి, కుటుంబాల్లో కోర్టు సమస్యలతో బాధపడుచున్న తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. మీరే వారి తరపున వ్యాజ్యమాడి న్యాయమును జరిగించండి, విజయమును దయచేయండి ప్రభా. అన్యాయపు గుండ్లు, అన్యాయపు త్రాసు మీకు హేయమైనది కనుక ప్రభు, వారి అన్యాయమునకు తండ్రి మీరు తీర్పు తీర్చండి ప్రభు, వారికి న్యాయమును జరిగించండి. కుటుంబాల కొరకు భారం కలిగి తండ్రి కుటుంబములన్నింటినీ ఇక్కడ వదిలివేసి విదేశాలకు వెళ్ళి జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభు. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి అయ్యా, వారి అప్పులన్నీ కొట్టివేయండి ప్రభు. వారిని వారి యొక్క కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో వారిని భద్రపరచండి తండ్రి. దూర ప్రయాణాలు చేస్తున్న వారిని, అలాగే ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి తండ్రి. మీ కాపుదలను దయచేయండి తండ్రి. మీ దూతలను ముందుగా పంపి మార్గమును సరళము చేయండి ప్రభువ. క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. రైతులను దీవించండి తండ్రి. దేశమునకు మంచి పంటలు దయచేయండి ప్రభు. మంచి వాతావరణమును దయచేయండి ప్రభు. వారిని వారి పంట పొలాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను మీ చేతులకు సమర్పించుకుంటున్నానయ్యా. భారతదేశం అంతా ప్రభు సువార్త ప్రకటించబడుటకు అనేక ద్వారములు తెరవండి ప్రభు. పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపచేయమని ప్రభు మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ప్రతి ఒక్క విశ్వాసి మీలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. అవిశ్వాసపు క్రియలు లేకుండా విశ్వాసంలో మీ యొక్క కార్యములు చూడగల శక్తిని దయచేయండి తండ్రి. అపాయ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep everyone. Good night all.